అందరికీ నమస్తే. ఏప్రిల్ 22న ప్రసిద్ధ పర్యాటక కేంద్రమైనటువంటి కాశ్మీర్‌లోని పెహల్గామ్‌లో పాకిస్తాన్ పంపించినటువంటి ఉగ్రవాదులు 26 మంది అమాయకులను చంపడం, అత్యంత కిరాతకంగా మతం పేరుతో తల్లుల ముందు, భార్యల ముందు, పిల్లల ముందు మగవారిని చంపేయడం మనకు తెలిసిందే. అయితే పాకిస్తాన్‌కు ఇలా పరోక్ష యుద్ధం చేయడం అనేది కొత్త కాదు. ఒకసారి గనుక మనం చరిత్ర పరిశీలిస్తే 30 నుంచి 40 సంవత్సరాలుగా పాకిస్తాన్ చేస్తున్నదే ఇది మన దేశం మీద. ప్రత్యక్షంగా ఎలాగూ గెలవలేదు కాబట్టి పరోక్షంగా ఉగ్రవాదులకు టెర్రరిస్టులను తీసుకురావడం, వాళ్ళకి మతం పేరుతో వాళ్ళని రెచ్చగొట్టడం, వారికి ట్రైనింగ్ ఇవ్వడం, ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత వారిని మన దేశంపై పంపించడం, ఇలాంటివి జరుగుతూనే ఉన్నాయి. చాలాసార్లు జరిగాయి కూడా. గత కొంతకాలంగా ఇలాంటి సమస్య మనకు లేదు. అయ్యో! బానే ఉంది కాశ్మీర్ అంతా కూడా 2 నుంచి 3 కోట్ల మంది 2024 సంవత్సరంలో కాశ్మీర్ చూడడానికి వెళ్లారు భారతీయులు అని అనుకుంటున్న సమయంలో ఈ దారుణం జరిగింది. మరి దీనికి ముగింపు ఎలా పలకాలి? అంటే పాకిస్తాన్ చేస్తున్నటువంటి ఈ పరోక్ష యుద్ధానికి మనం ఎలా ముగింపు పలకాలి అనే దానికి సమాధానం మాత్రం పాలకులు కానీ, ఆర్మీ కానీ ఇవ్వాల్సి ఉంది. అయితే దానికి సమాధానం అనుకోవాలో తెలియదు. లేదా మరణించినటువంటి ఆ 26 మంది అమాయకుల ప్రాణాలకు నివాళులర్పిస్తున్నట్టుగా తెలియదు. భారతదేశం ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టింది. అదే ఆపరేషన్ సింధూర్. ఈ ఆపరేషన్ సింధూర్ అనేది అత్యంత వ్యూహాత్మకమైన, సైనిక పరంగా వ్యూహాత్మకమైనటువంటి ఒక చర్య. మరి దీని ద్వారా ఏం జరిగింది? ఇలా జరుగుతున్నప్పుడు యుద్ధం జరగొద్దు అని కొందరు, అయ్యో శాంతి ఉండాలి, యుద్ధం జరిగితే అమాయకుల ప్రాణాలు పోతాయని ఇంకొందరు, ఆహా! అంటే ఆ దేశంలో చనిపోతేనే అమాయకుల ప్రాణాలు, మన దేశంలో చనిపోతే అమాయకుల ప్రాణాలు కావా? యుద్ధం వద్దు, సరే మరి దీనికి ఎలా ముగింపు పలకాలి అనే వాళ్ళకి సమాధానం చెప్పడం తెలియదు. అయితే ఇంకొందరున్నారు, ఏంటి అసలు జరిగిందా అని కొందరు. ఈ గతంలో జరిగినట్టు కాకుండా ఈసారి ఏం జరిగిందంటే చేసినటువంటి ప్రతిచర్యకు ఇంకా టెక్నాలజీ కూడా చాలా అభివృద్ధి చెందింది కాబట్టి తీసుకున్న ప్రతిచర్యకు కూడా ఎవిడెన్స్ ఉంది, సాక్ష్యం ఉంది, మ్యాప్స్ ఉన్నాయి, కోఆర్డినేట్ అక్షాంశ రేఖాంశాలతో ఉన్నటువంటి మ్యాప్స్ ఉన్నాయి, ప్రపంచ ప్రఖ్యాత సంస్థలు తీసుకొచ్చినటువంటి మ్యాప్స్ ఉన్నాయి, అన్నున్నాయి. వాటిలో ముందుగా భారతదేశం మే 6న చేపట్టినటువంటి ఆపరేషన్ సింధూర్‌లో భాగంగా చేసినటువంటి తీవ్రవాద శిక్షణా కేంద్రాలపైన జరిపినటువంటి దాడి వీడియో ఇప్పుడు ప్లే చేస్తాను. దాని తర్వాత అత్యంత కీలకమైనటువంటి వైమానిక స్థావరాలపైన, పాకిస్తాన్‌కి సంబంధించినటువంటి 11 వైమానిక స్థావరాలపైన జరిపినటువంటి వాటిని ఎలా నిర్వీర్యం చేశారనేటువంటి వీడియో ఇంకోటి కూడా ఇందులో ప్లే చేస్తాను. ఇక్కడ ఇక అయితే ఇంకా ఒక ముఖ్య విషయం ఏంటంటే, మరి ఇది ఎందుకు గొప్ప విషయం? ఎంతమంది చనిపోయారు? ఎంతమంది చనిపోయారనేది ఒక సైనిక చర్య యొక్క విజయావకాశాలను నిర్ణయించదనేది నా యొక్క ఉద్దేశ్యం. ఇక్కడ ఏం జరిగింది అంటే, ఈ సైనిక చర్య ద్వారా ఎక్కడో లోపల ఉన్నటువంటి ఇస్లామాబాద్ దగ్గర ఉన్నటువంటి, కరాచీ దగ్గర ఉన్నటువంటి, లాహోర్ దగ్గర ఉన్నటువంటి అత్యంత వ్యూహాత్మక వైమానిక కేంద్రాలను, అత్యంత అద్భుతమైనవి మా air defence technology, air defence technology అని అంటున్నటువంటి చైనా ఇచ్చినటువంటి టెక్నాలజీని కన్నుగప్పి వాటిని నిర్వీర్యం చేసి అమెరికా కంపెనీ లాక్హీడ్ మార్టిన్ లాంటి కంపెనీల దగ్గర నుంచి కొన్నటువంటి రాడార్లను 450 కిలోమీటర్ల విస్తృతి కలిగినటువంటి పరిధి కలిగినటువంటి రాడార్లను కూడా నిర్వీర్యం చేసి చేసినటువంటి దాడి సామాన్యమైన దాడి కాదు. ఇది నాకు తెలిసి చైనాకు కానీ అమెరికాకు కానీ ఏదో ఒక రకమైనటువంటి పాఠం నేర్పించే విధంగానే జరిగిందని చెప్పవచ్చు. ఎందుకంటే చైనా ఉపగ్రహాలతో కూడా పాకిస్తాన్కు సహాయం అందించిందని మనకున్నటువంటి వార్తలు చెబుతున్నాయి. దీనితో పాటుగా డ్రోన్లు కొన్ని వందల వేల డ్రోన్లు ఫ్రీగా అయ్యో నా తమ్ముడి ద్వేషం అని ఇచ్చినటువంటి టర్కీకి కూడా ఒక రకమైనటువంటి పాఠమే ఇది. అయితే ముందు మనం తీవ్రవాద స్థావరాలపై జరిగినటువంటి దాడికి సంబంధించినటువంటి చిన్న వీడియో ప్లే చేద్దాం, చూడండి. భారత దళంచే భారత ఆర్మీ చేపట్టినటువంటి వైమానిక దళం చేసినటువంటి అబ్బాస్ టెర్రరిస్టు తీవ్రవాద శిబిరం 13 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి లష్కరే తొయ్యబా ఉగ్రవాదుల ఫిదాయి సంస్థ ఇది. ఆత్మాహుతి దళాలను ఇక్కడ శిక్షణ ఇస్తారట. చూడండి, ఇది అద్భుతమైనటువంటి ఫ్యాక్టరీ కాదు, ఆత్మాహుతి దళాలను తయారు చేసేటువంటి అబ్బాస్ టెర్రరిస్ట్ క్యాంప్ శిక్షణ చాలా చాలా డీటెయిల్స్ వచ్చారు మన ఆర్మీ. మే 7న చేసినటువంటి మే 7 నెక్స్ట్ వచ్చేసి కోట్లీ గురుకుల్. ఇది కూడా కోట్లీ గురుకుల్ కూడా పాకిస్తాన్ ఆత్మాహుతి దళాలను తయారు చేసి టెర్రరిస్టులను తయారు చేసే శిక్షణా కేంద్రాలను 30 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ శిక్షణ పొందిన ఉగ్రవాదులే 2023లో పూంచ్ దాడి కావచ్చు, 24లో యాత్రికుల బస్సుపై కూడా దాడి జరిపారని భారతదేశానికి ఇంటెలిజెన్స్. ఇంకోటి నమూనా జోయా, ఇది కూడా అంతే. పాకిస్తాన్ జమ్మూ కాశ్మీర్, పాకిస్తాన్ ఆక్రమిత జమ్మూ కాశ్మీర్లో 12 కిలోమీటర్ల దూరంలో ఎల్ఓసి ముజాహిద్దీన్, హిజ్బుల్ ముజాహిద్దీన్ కేంద్రం ఇది కూడా. ఇక్కడ శిక్షణ పొందిన ఉగ్రవాదులు 2016లో భారత వైమానిక దళంపై దాడి చేశారని మనకున్నటువంటి సమాచారం.
जी मिसाइल जो आके लगा है उसके पुर्जे और कुछ पुर्जों को
ఇది కూడా ఏంటంటే ఇంకొక శిక్షణా కేంద్రంపై జరిపినటువంటి వారి అక్కడ లోకల్ రిపోర్టర్లు అందిస్తున్నటువంటి వారు ఎంతో హృదయ విదారకంగా బాధాకరంగా అతను చెప్తున్నప్పటికీ భారత వైమానిక దళం చేసినటువంటి అత్యంత వ్యూహాత్మకంగా జరిపినటువంటి దాడిలో అక్కడ
यहाँ पे रखा गया है। मैं आपको दिखाता हूँ। एक फर्स्ट जो बड़ा एक टुकड़ा है वो ये है, ठीक है, और उसकी जो बाकियात है वो ये रखी गई हैं।
मिसाइल था जिसको जो है वो किया गया, उतारा गया, उसके कुछ पीसेस जो है वो यहाँ
చేసినటువంటి కొన్ని వందల మందికి శిక్షణ ఇచ్చే కేంద్రాన్ని మాత్రం భస్మపటలం చేశారని మనం
ये जी
पर रखे हैं, ये आप
చెప్పుకోవచ్చు.
कंप्यूटराइज किट है जी इसकी।
देख सकते हैं। ये जो भारतीय दहशतगर्दी की।
ఇది నాకు సాక్ష్యం కావాలి, ఎక్కడ కూడా ఏం దాడి జరగలేదు అనే వాళ్ళకి సాక్ష్యంగా మనం చెప్పుకోవచ్చు.
जी तो मैं उस टाइम इस जगह पे उस पॉइंट पे मौजूद हूँ जो कि आपने रात की तारीकी पे जहाँ पे मज़ाइल लगते देखे और लोगों के दिलों में खौफ व हिरास देखा।
ఇది ముర్దుకే అనేటువంటి ఒక ఉగ్రవాద శిక్షణా శిబిరం సియాల్కోట్, పాకిస్తాన్లో ఉన్నటువంటి సియాల్కోట్ పట్టణం.
आज मैं अभी उस जगह पे मौजूद हूँ कि मैं अगर आपको दिखाऊँ तो ये वो जगह है जहाँ घर है जहाँ पे सबसे पहला मज़ाइल मारा गया।
ప్రాబబ్లీ ఇది ఫస్ట్ టైం 1971 తర్వాత పాకిస్తాన్లో వ్యూహాత్మకమైనటువంటి స్థావరాలపై భారతదేశం దాడి చేయడం.
ठीक है, और अभी मैं आपको दिखाता हूँ अंदर जाके कि अंदर की क्या सूरत हाल है।
ఎందుకంటే బాలాకోట్ కూడా, బాలాకోట్ స్ట్రైక్ జరిగినప్పుడు POK దాటి వెళ్ళలేదు మన వాళ్ళు. సో, ఈసారి మాత్రం ఈ అనాథము డ్రోన్స్ కావచ్చు, లేకపోతే సూసైడ్ డ్రోన్స్ అంటే వెళ్లి అక్కడ బాంబు పెట్టి వాటికి వాటికి నిర్వీర్యం చేసినటువంటి డ్రోన్స్ కావచ్చు.
तो ये जी दूसरी जगह है जहाँ पे ये मिसाइल लगा था। आप वो छत शायद देख पा रहे हो उस वीडियो में, ये वो छत का पॉइंट है जहाँ पे मिसाइल लगा है और लगने से बिल्कुल पूरा लेंटर तबाही का शिकार हो गया।
వాటి ద్వారా మురిద్కే పట్టణం, సియాల్కోట్ పట్టణం ఆర్మీ కూడా చెందినటువంటి మురిద్కే ఉగ్రవాద శిబిరంలో జైష్ మహమ్మద్ శిక్షణా కేంద్రంగా ఉపయోగించబడ్డటువంటి దీంట్లో చాలా మంది చనిపోయారని ఒక వార్త
ठीक है, अगर आपको मैं दिखाऊं तो ये देखें, अभी नीचे कुछ मीडिया मौजूद हैं, बट अभी रेस्क्यू वाले यहाँ पे।
ఇది ఇది వైమానిక దళం అత్యంత, అత్యంత పటిష్టంగా చేసినటువంటి, అత్యంత ఒక వ్యూహాత్మకంగా చేసినటువంటి దాడి. ఈ దాడి జరిగిన తర్వాత మరి పాకిస్తాన్ తిరుగుదాడి చేసి మన మీద డ్రోన్స్ పంపించడం కానీ, ఇంకా కొన్ని మిసైల్స్ కూడా తర్వాత పంపించాయి. దాని గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం. డ్రోన్స్ అవి ఇవి పంపించి మనల్ని నిజం కూడా మన మీద దాడి చేసి, మన స్థావరాలపై దాడి చేస్తున్నాం. మీ రఫేల్ కావచ్చు, మీ యుద్ధ విమానాలు ఎన్నో కూడా మేము పడగొట్టామనేటువంటి ఒక రకమైనటువంటి ఫేక్ వార్తలు చాలా రోజులు ప్రసారం చేయడం కూడా జరిగింది. వాటిని చాలా దేశాలు నమ్మాయి. వాషింగ్టన్ పోస్ట్ లాంటి ఇంటర్నేషనల్ అంతర్జాతీయ పత్రికలు కూడా నిజమని, కావాలనో లేకపోతే నిజమనో ఒక రకమైనటువంటి ఫేక్ న్యూస్ క్రియేట్ చేయడం జరిగింది. కానీ మన ఆర్మీ కొన్ని రోజులు కాముగున్న తర్వాత కూడా తర్వాత వాటికి సంబంధించినటువంటి అక్షాంశ, రేఖాంశాలకు సంబంధించినటువంటి మ్యాప్స్ కావచ్చు, గూగుల్ గూగుల్‌తో పాటు ఇంకున్నటువంటి చాలా ఇండిపెండెంట్ సంస్థలున్నాయి. ఇలాంటి మ్యాప్స్ ఇచ్చే సంస్థ, ఆ సంస్థల నుంచి తీసుకున్నటువంటి మ్యాప్స్ కావచ్చు. అది ఇప్పుడు నేను ప్లే చేస్తాను. Then we'll talk. ఇది ఒక్కసారి చూడండి. ఇది జకోరా, ఇది పాకిస్తాన్ అత్యంత క్రూషియల్ వ్యూహాత్మకమైనటువంటి పాకిస్తాన్‌లో ఉన్నటువంటి జకోబాబాద్ అనేటువంటి ఒక సైనిక స్థావరం. ఈ జకోబాబాద్ సైనిక స్థావరం గొప్ప ఏంటి అంటే, జకోబాబాద్ సుమారు ఎల్ఓసి నుంచి చాలా వందల కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
ये जेकोबा एयरबेस छे भी धमाका मजे आवाज आत यार तमाम बाहर धुएं गिंदी।
జకోబాబాద్ ఎయిర్ బేస్ దక్షిణ పాకిస్తాన్‌లో ఉంది. F-16, J-17 వంటి యుద్ధ విమానాలకు ఇది కేంద్రంగా పనిచేస్తుంది. లాజిస్టిక్స్ దక్షిణ ప్రాంతంలో భద్రత మరియు అత్యవసర పరిస్థితుల్లో బలగాల తరలింపుకు ఇది చాలా వ్యూహాత్మకం. అలాంటి దాంట్లో చాలా స్పెసిఫిక్‌గా, చాలా టార్గెటెడ్‌గా మన వైమానిక దళం చేపట్టినటువంటి ఈ యొక్క చర్యను మనం సమర్థించవలసిందే. నెక్స్ట్ వచ్చేసి సుక్కూర్. ఇది పాకిస్తాన్ పిఏఎఫ్ అంటే Pakistan air force. Pakistan air force Sukkur అనేటువంటి ఎయిర్ ఫోర్స్ సింధూర్‌లో సింధు ప్రాంతంలో ఉంది. సింధ్ ప్రాంతంలో ఉంది. ఇది కూడా వందల కిలోమీటర్ల దూరం ఉంది. సుమారు 400 కిలోమీటర్ల దూరం అని అంటారు. సుక్కూర్ ఎయిర్ బేస్ సింధ్ రాష్ట్రంలో ఉంది. దక్షిణ ప్రాంతానికి ఎయిర్ డిఫెన్స్ మద్దతు మరియు ఎన్నో అధునాతనమైనటువంటి విమానాల కార్యకలాపాలకు కూడా ఇది కేంద్రంగా ఉంది. ఇలాంటి ఒక బేస్ పైన దాడి చేసి, just look at the picture here. అంటే
Sukkur airport ते स्ट्राइक वा।
बचत थी गई वाह। दरा दरिया पूरा घर लुड़िया।
ఇక్కడే airborne early warning and control system అనేటువంటి ఒక ఎవాక్స్ అనే అంటే ముందుగా వార్నింగ్ ఇచ్చేటువంటి airborne early warning and control సిస్టమ్‌ని, రాడార్ సిస్టమ్‌ని మన వాళ్ళు బ్రహ్మోస్ పంపించి దాన్ని నిర్వీర్యం చేశారని మనకున్న వార్తలు. ఆర్మీ కూడా రాడార్ అని చాలా క్లియర్‌గా ఆర్మీ కూడా చెప్పింది. నెక్స్ట్ వచ్చేసి నూర్ ఖాన్ చక్లాలో ఉంది. చెక్లాలో ఉంది. చక్లాలా ఇది చక్లాలాలో ఉంది. Noor Khan air base, just look at the media. అంటే అక్కడ లోకల్ వాళ్ళు రికార్డ్ చేసినటువంటి వీడియో ఇది. బ్రహ్మోస్ ప్రయోగించి దాన్ని కనీసం ఇది కూడా ఒక 180 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఎల్ఓసికి. pakistan air force యొక్క ప్రధాన బేస్లలో ఒకటి. యుద్ధ విమానాలకు, శిక్షణకు మరియు అణు సామర్థ్యం గల విమానాలకు ఇది కేంద్రంగా ఉందని మనకున్నటువంటి భారతదేశానికి ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ సమాచారం.
भाईजान नूर खान बेस में आके गिरा है।
Noor Khan base. Just look at the pictures before and after and పైన కూడా జరుగుతున్నట్టు సార్.
ये अटैक हुआ है नूर खान बेस पे, बिल्कुल घर के सामने। अभी एक जहाज गुजरा है और ये नूर खान बेस के ऊपर अटैक हुआ है।
నెక్స్ట్ వచ్చేసి చూడండి ఇది. PF Sindoor again runway.
घर के ऊपर खड़ा हूँ, ये सामने अभी अभी धमाका हुआ है, अभी अभी।
Sargodha. నెక్స్ట్ వచ్చేసి సర్గోదా అనేటువంటి ఒక ప్రాంతంలో, సర్గోదా అని తెలియదు.
ये देखें धुआं उठ रहा है यहाँ से, अभी अभी धमाका हुआ है,
ఇది కూడా సుమారు 200 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. pakistan air force యొక్క ప్రధానమైనటువంటి కేంద్రం ఇది.
ये आप देख सकते हैं,
అణు సామర్థ్యం కలిగిన విమానాలకు కూడా ఇది కేంద్రంగా ఉందట.
अभी अभी धमाका हुआ है। सरगोधा एयरबेस।
ఇది ఇక్కడ ఇంకొకటి భోలారి అనేటువంటి ఒక ఇది ప్రధానమైనటువంటి ఒక వ్యూహాత్మకమైన స్థావరం వాళ్ళకి. అయితే ఉన్నటువంటి వార్తల ప్రకారం ఏంటంటే, ఇవాళ నిన్న వచ్చినటువంటి కన్ఫర్మేషన్ వచ్చిన వార్తల ప్రకారం ఏంటి అంటే, ఇక్కడ కనీసం సుమారు ఒక 50 మంది పాకిస్తాన్ వైమానిక దళానికి సంబంధించినటువంటి వ్యక్తులు కావచ్చు, లేకపోతే అక్కడ ఉన్నటువంటి లెఫ్టినెంట్ కల్నల్స్ కావచ్చు, పైలట్స్ కావచ్చు, యుద్ధ విమానాలు నడిపేటువంటి వారు కావచ్చు, వారంతా కూడా అక్కడ ఉండి, అక్కడ F-16 యుద్ధ విమానం ఉంది. ఆ యుద్ధ విమానాల బేస్ అది. అక్కడ వాళ్ళు ఉన్నారు. ఈ దాడి జరిగిన తర్వాత వాళ్ళందరూ కూడా మరణించినట్టుగా వార్తలు వస్తున్నాయి. దానికి సంబంధించినటువంటి కండోలెన్సెస్ మీటింగ్స్ కానీ, దానికి సంబంధించినటువంటి అంతిమ యాత్ర ఇవన్నీ కూడా మనం మీడియాలో వచ్చినా చూడొచ్చు. ఇది వచ్చేసి భోలారి, చాలా వ్యూహాత్మకమైన సైట్. మీరు చూడండి ఒకసారి.
बोलाड़ी एयरबेस पे ये दो धमाके हुए हैं, तीसरा हवा में शायद क्रैश हो गया है उसके ऊपर।
ఇదొచ్చేసి HQ-9 air defence system in Lahore. ఇదేంటి అంటే ఇక్కడ కూడా ఉన్నటువంటి రాడార్ వ్యవస్థను, అంటే మన వాళ్ళు టార్గెట్ చేసింది ఏంటి అంటే ఎక్కడెక్కడైతే ముఖ్యమైనటువంటి రాడార్ వ్యవస్థ ఉన్నాయో అన్నిటిని తీసేయలేదు.
अल्लाह अकबर। तो जी इंडिया ने अटैक किया मैंने घर के बिल्कुल पास वर्ल्ड एयरपोर्ट पर।
కనీసం ఒక 4 నుంచి 5 రాడార్ వ్యవస్థను నిర్వీర్యం చేశారని మనం చెప్పవచ్చు అక్కడ పాకిస్తాన్‌లో. సో that ఏం జరుగుతుంది, రాడార్ వ్యవస్థను కనుక నిర్వీర్యం చేస్తే పక్క దేశాల నుంచి వచ్చేటువంటి ఎలాంటి యుద్ధ విమానాలు కావచ్చు, ఎలాంటి డ్రోన్స్ కావచ్చు, ఎలాంటివైనా అది గుర్తించే సామర్థ్యం కోల్పోతది. సో ఒక రకంగా ఏంటంటే పాకిస్తాన్ వెన్నుముకగా భావించేటువంటి ముఖ్యమైన రాడార్ కేంద్రాలను గుర్తించి వాటిని నిర్వీర్యం చేశారు. ఇదంతా కూడా 20 నిమిషాల్లో జరిగిందట. నెక్స్ట్ వచ్చేసి ఇది Rafiqui air base. Rafiqui air base Shorkot అనేటువంటి పాకిస్తాన్ ప్రాంతంలో ఉంది. రఫీకి ఎయిర్ బేస్ 160 కిలోమీటర్ల దూరంలో ఉంటుందట ఎల్ఓసి నుంచి. ఇది కూడా అంతే, J-17 China నుంచి చైనా పాకిస్తాన్కి ఇచ్చినటువంటి J-17 స్క్వాడ్రన్లకు శిక్షణా కేంద్రం, వాటి యొక్క బేస్ ఇది. మిరాజ్కి సంబంధించినటువంటి శిక్షణా కేంద్రం కూడా అట. Rahim Yar Khan air base. Just look at the pictures there. జరిగినటువంటి రహీం ఖాన్ ఎయిర్పోర్ట్ అత్యంత విఐపీలు కూడా లాంచ్ అయ్యి అక్కడి నుంచి విమానాలు కావచ్చు, సైనికులకు సంబంధించినటువంటి పై మంచి పెద్ద స్థాయిలో సైనికులలో ఉన్నటువంటి స్థాయిలో ఉన్న వాళ్ళు కావచ్చు.
मैं आपको थोड़ी सी एक तारीफ करना चाहता हूँ, बताना चाहता हूँ, जहां पर इन्होंने रात को जिस शख्सियत के मकान पर
ఇక్కడ అక్కడ వచ్చినటువంటి మీడియా రిపోర్ట్ ఇతను ఏం చెప్తున్నాడు, మసూర్ అజహర్ సంబంధించినటువంటి ఫ్యామిలీకి సంబంధించినటువంటి 11 నుంచి 15 మంది మరణించారు. భావల్పూర్ అనేటువంటి ఒక ప్రముఖమైన మర్కా సుబాన్ అల్లా శిబిరం ఇది. జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థ యొక్క ప్రధాన కేంద్రంగా పనిచేస్తుందట. వ్యూహాత్మకంగా ఇది ఉగ్రవాద శిక్షణ సిద్ధాంతాలను అంటే బ్రెయిన్ వాష్ చేయడం, తీసుకురావడం, బ్రెయిన్ వాష్ చేయడం, పోయి చంపు అని చెప్పడం. ఇలాంటి ఒక శిక్షణా కేంద్రాన్ని శిక్షణా కేంద్రంతో పాటుగా అక్కడ ఉన్నటువంటి కొంతమంది ఫ్యామిలీ మెంబర్స్ మసూర్ అజహర్ అనేటువంటి ఒక తీవ్రవాద సంస్థ యొక్క హెడ్ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ చనిపోవడం, ఇతను ఇంకో అతను, అతని కింది ఉంటారు కదా, అతను ఇస్తున్నటువంటి థ్రెట్స్ అన్నట్టు.
India ने जो हमला किया है, दो जगहों पर उसने हमला किया। एक उसने मौलाना मसूद अजहर, जो एक जिहादी कमांडर हैं, जो जैश मोहम्मद के सरबराह हैं, उनके घर पे इन्होंने हमला किया। उसकी फैमिली के 12 लोग शहीद हो गए, जिसमें छोटे बच्चे भी शामिल हैं। और दूसरा हमला मुरीद के लश्कर तैयबा के मरकज पे किया है, वहां पर भी लोगों की शहादत की खबरें मौसूल हुई हैं।
सबसे पहले हम ये जो बिल्डिंग है ये दरअसल एक मस्जिद है। इस मस्जिद के भी दो हिस्से हैं और मस्जिद का एक हिस्सा है ये मस्जिद का इंतज़ामी ब्लॉक है। 1987 में जब ये मरकज़ बना था तो इस मरकज़ का नाम था मरकज़ तैयबा। 1987 में जो इब्तदाई तौर पर यहाँ पे इमारतें बनी थीं उनमें से पहली इमारत मस्जिद के सहन में जा रहा हूँ, ख़तरे से खाली नहीं है, बनाया जाता है।
సో, అదే తయ్యబా మర్కజ్ సుభాన్ అల్లా శిబిరం. ఈ శిబిరాన్ని మన వైమానిక దళాలు కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ చేస్తాను already. Just look at the destruction there. Yes, it has to happen.
देखिए जो दफ्तर का सामान है जो आमतौर पर एडमिन ब्लॉक्स में रख
एक और अटैक हो गया। किराना पहाड़ी
के मलबे तले दबा हुआ दिखाई दे रहा है।
ఇంకొకటి అత్యంత అంటే వార్తలలో కూడా రూమర్ లాగా వచ్చింది. ఇది నిజమా కాదా అని మన ఎయిర్ ఫోర్స్ ధృవీకరించలేదు. ఇంటర్నేషనల్ సంస్థలు కూడా అణుస్థావరం, పాకిస్తాన్‌కి సంబంధించినటువంటి అణుస్థావరం పైన ఎప్పుడు కూడా దాడి జరగలేదు. దాడి జరిగిందని కన్ఫర్మేషన్ ఎవరు కూడా ఇవ్వలేదు. కానీ పాకిస్తాన్‌కి సంబంధించినటువంటి అత్యంత కీలకమైనటువంటి అణుశక్తికి సంబంధించినటువంటి స్థావరం ఇది ఖైరానా హిల్స్. ఈ ఖైరానా హిల్స్ మీద మన వాళ్ళు దాడి చేయలేదు. కానీ ఖైరానా హిల్స్‌కి వెళ్ళేటువంటి దారిలో అంటే ఎంట్రీ అండ్ ఎగ్జిట్ ఈ 2 పాయింట్ల మీద కూడా అత్యంత ప్రెసిషన్ స్ట్రైక్స్, అంటే ఖచ్చితంగా ఇగో ఇక్కడ దాడి చేయాలి అనుకోని అదే ప్రాంతంలో బ్రహ్మోస్ క్షిపణులు పంపించి దాడి చేశారనడానికి మనకున్నటువంటి సాక్ష్యం ఇది.
पहाड़ी अटैक हो गया,
ఎంట్రీ ఎగ్జిట్ అంటే ఆ ఎంట్రీ ఎగ్జిట్ మొత్తం చేయడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళొచ్చి మళ్ళీ వాళ్ళు అంటే బేదే న్యూక్లియర్ చేస్తాం అది ఇది చేస్తామంటే నువ్వు దానికి సంబంధించిన చోటికి నువ్వు చేరుకోలేవని ఒక సింబాలిక్‌గా చెప్పడం అన్నట్టు ఇది.
मिसाइल अटैक होया, दूजा एक और अटैक हो गया, मुसलसल अटैक हो रहे किराना पहाड़ी तो। किराना पहाड़ी के सामने एक चौकी सी आर्मी छोटी, उत्थे अटैक होया, मिसाइल अटैक।
యెస్. ఇది లోకల్, అక్కడ లోకల్ వాళ్ళు పంపించింది. సోషల్ మీడియాలో అంతా ఉంది ఇది. అక్కడ లోకల్ వాళ్ళు షేర్ చేసినటువంటి వీడియో ఇది.
सामने लाइन देख रहे हो, मिसाइल दी है। या अल्लाह खैर। दो अटैक हो गए हैं, दो अटैक, दो मिसाइल फायर हुए अभी।
సో, అంటే వాళ్ళు అక్కడ వాళ్ళు చెప్తుంది ఏంటంటే 2 మిసైల్స్ వచ్చాయని వాళ్ళు చెప్తున్నారు. పాకిస్తాన్ ఎంత డినై చేసినా గాని కొన్ని రోజుల తర్వాత వచ్చినటువంటి వీడియో ఇది. పాకిస్తాన్ ప్రతీదీ డినై చేస్తుంది. ఇప్పుడు వాళ్ళు విక్టరీ సెలబ్రేషన్స్ కూడా చేస్తున్నారు.
ఇదొచ్చేసి ఇందాక నేను చూపించాను కదా! ఇది బోలారి అత్యంత ఇంపార్టెంట్ స్థావరం. దీనిపైన అంటే ఇక్కడ అదే అన్నట్టు. కొందరు ప్రశ్నించేది ఏంటి అంటే ఈ బోలారి నేను మళ్ళీ వెనక్కెళ్ళి చూపిస్తాను చూడండి. ప్రాబ్లమ్ ఇదే అన్నట్టండి. ఏంటి అంటే మన వాళ్ళు చేసినటువంటి దాన్ని మన వాళ్ళే క్వెషన్ చేస్తారు. జస్ట్ బోలారి కొంచెం వెనక్కెళ్ళి చూపిస్తాను నేను మీకు. ఏంటి అంటే బోలారి ఏంటి అంటే ఆ షెడ్ లాగా అనిపిస్తుంది కదా!
दो अटैक हो गए हैं, दो अटैक, दो मिसाइल फायर हुए अभी।
షెడ్ అని కాదు. అక్కడ ఏంటి అంటే ఇక్కడ మిసైల్ ఏం చేస్తుందంటే మిసైల్ పైన పేల్చి మొత్తం డిస్ట్రక్షన్ అని కాదు. It's a precision అంటే ఒక టార్గెట్‌ని ఎన్నుకుంటారు. ఆ టార్గెట్ లోపలికెళ్ళి మొత్తం పేలి అక్కడ ఉన్నటువంటి సామాగ్రి కావచ్చు, మనుషులు కావచ్చు, అందరూ భస్మీపట్లం అవుతారు. అది ఇక్కడ నెక్స్ట్ వచ్చేటువంటి బోలారి దాంట్లో మనం అదే జరిగింది. కనీసం ఇప్పుడు వస్తున్న వార్తల ప్రకారం 50 40 నుంచి 50 మంది, 40 నుంచి 50 మంది దాకా అక్కడ, ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి యుద్ధ విమానాలు కావచ్చు, J-6, J-17 కావచ్చు, F-16 కావచ్చు, వీటన్నిటువంటి యుద్ధ విమానాలకు సంబంధించినటువంటి అక్కడ పనిచేసేటువంటి వ్యక్తులంతా ఉన్నారు. పాకిస్తాన్ వైమానిక దళానికి సంబంధించినటువంటి సిబ్బంది అంతా కూడా అక్కడ ఉండి అక్కడ వర్క్ చేస్తున్నారు, పని చేస్తున్నారు. సో వాళ్ళందరినీ ఒకటే మిసైల్ ద్వారా ఆ బేస్‌ని మొత్తం తీసేయడం అనేది జరిగింది. మనకు అది చాలా క్లియర్‌గా తెలుస్తుంది ఇక్కడ. ఇది చైనా వాళ్ళు పంపించినటువంటి మ్యాప్. మామూలుగా చైనా వాళ్ళ ప్రొపగండా ఏంటి అంటే రఫేల్ పోయింది, రఫేల్ యుద్ధ విమానం పోయిందని ఫేక్ వీడియోలు సృష్టించి ఇవన్నీ చేశారు వాళ్ళు. కానీ చివరికి ఏంటి అంటే ఒక చిన్న ఏదో మీడియాలో వచ్చింది, ఎవరు ఎంత లాస్ అయ్యారు ఈ వార్ లాంటి సిచ్యుయేషన్ వల్ల అనేది ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ లాస్ అయ్యారని కాదు, పాకిస్తాన్ మాత్రం నిజంగా ఒక 20 నుంచి 30% దాకా విపరీతమైనటువంటి వైమానిక దళానికి సంబంధించినటువంటి ఆ రక్షణ స్థావరాలకు సంబంధించినటువంటి అసలు చాలా ఇబ్బంది జరిగిందని చెప్పొచ్చు. 20 నుంచి 30% దాకా వాళ్ళకి లాస్ ఉందని మనకు వస్తున్నటువంటి వార్తలు. ఇదేంటి అంటే పాకిస్తాన్ మన మీద దాడి చేస్తున్నటువంటి చెప్పినటువంటి స్థావరాలు, మన స్థావరాలు ఎక్కడ కూడా వాళ్ళు చేరుకోలేకపోయారు. వాళ్ళు అనుకుంటున్నటువంటి షహీన్ అనేటువంటి బాలిస్టిక్ మిసైల్స్ కూడా మనకున్నటువంటి S-400ని దాన్ని అడ్డగించి ఆపిందని మనకున్నటువంటి వార్తలు. సో ఇవన్నీ కూడా ఏంటి అంటే బేసిక్గా చెప్పాలనుకుంది ఏంటి అంటే ఇవన్నీ కూడా సోషల్ మీడియాలో ఆల్రెడీ ఉన్నాయి. ఇంగ్లీష్ మీడియాలో చాలా వరకు వచ్చాయి. తెలుగు మీడియాలో కూడా అక్కడిక్కడ వచ్చి ఉండొచ్చు. కానీ ఇంకా లేదు యుద్ధం వద్దు, లేదు ఇదేం చేయలేదు, పాకిస్తాన్ ఏం చేయలేదు, పాకిస్తాన్ మనం ఇండియా ఏం చేయలేదు అనేటువంటి ఇంకా సాక్ష్యాలు కావాలి అనేవాళ్ళు చాలామంది కొందరు ఉంటారు మూర్ఖులు, వాళ్ళని మనం మార్చలేం. కానీ ఇలాంటి యొక్క మ్యాప్స్‌తో సహా అక్షాంశ రేఖాంశాలకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్‌తో సహా కనుక ఇలాంటి ఎవిడెన్స్ ఉంటే నిజంగా వారికి ఎప్పుడో ఒకసారి ఇవాళ కాకపోయినా రేపైనా కనువిప్పు కలుగుతుందని మనం ఆశిస్తూ, చివరిగా మనం నెక్స్ట్ ఇంకొక వచ్చేటువంటి వీడియోలో ఏం చేద్దామంటే పాకిస్తాన్‌కు సంబంధించినటువంటి ఎన్ని విమానాలు పోయాయి? పాకిస్తాన్‌కు సంబంధించినటువంటి ఎంత ముఖ్యమైనటువంటి వ్యవస్థలు నాశనమయ్యాయి? డిఫెన్స్ వ్యవస్థలను మనం దాన్ని చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. మనకు సంబంధించినటువంటి అఫీషియల్‌గా వస్తున్నటువంటి వార్తల ప్రకారం పాకిస్తాన్ పంపించినటువంటి ఏ మిసైల్ కూడా మన ఏ వైమానిక స్థావరాన్ని చేరుకోలేదు. మధ్యలోనే మనకున్నటువంటి defence anti air defence mechanism మనకేదైతే ఉందో అది ఖచ్చితంగా వాటిని అడ్డుకొని ఎక్కడికక్కడ పేల్చేయడం జరిగింది. మనకి ఏ రకమైనటువంటి ఇబ్బంది జరగలేదు. ఇక్కడ కూడా కొంతమంది చనిపోయారు అన్‌ఫార్చునేట్‌గా. వాళ్ళందరూ కూడా ఎందుకు చనిపోయారంటే పాకిస్తాన్ క్రాస్ బార్డర్ అక్కడ ఉన్నటువంటి బార్డర్ దగ్గర నుంచి ఎల్ఓసి దగ్గరుండి వాళ్ళు చేసినటువంటి విపరీతమైన షెల్లింగ్ ద్వారా చనిపోయిన వ్యక్తులే కానీ, పాకిస్తాన్ పంపించినటువంటి డ్రోన్స్ ద్వారా కానీ, మిసైల్స్ ద్వారా కానీ ఇక్కడ జరిగినటువంటి ప్రాణ నష్టం ఏమీ లేదు అని మనకున్నటువంటి వార్తలు కావచ్చు, ప్రభుత్వం ఇస్తున్నటువంటి వార్తలు. నెక్స్ట్ వచ్చే వీడియోలో మనం ఖచ్చితంగా చైనా, ఇందులో చైనా సహాయం ఏంటి? టర్కీ ఏం సహాయం చేసింది? అమెరికా కూడా ఏం సహాయం చేసిందనే విషయాలు మనం విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియో చూడండి. మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.